శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఇందాకే ప్రధానమంత్రి గారు మాట్లాడుతూ ఉన్నారు, మనందరం కూడా చూసాం. ఆయన ఒక్కటే చెప్తా ఉన్నారు, 1947లో స్వాతంత్రం రావడానికి 40 కోట్ల మంది అన్ని త్యజించి పోరాడి, మహాత్మా గాంధీ గారి ఆధ్వర్యంలో నేతృత్వంలో పోరాడి మన దేశానికి స్వాతంత్రం తెచ్చుకోవడం జరిగింది. ఈరోజు 140 కోట్ల మంది జనాభా ఉన్న మన దేశాన్ని అభివృద్ధి దేశంగా చేసుకోవడానికి ఏ విధంగా ముందుకు వెళ్తే బాగుంటుంది, ఏ విధంగా మన వచ్చే తరాలకి ఈ 20 సంవత్సరాలు 25 సంవత్సరాల్లో మనం ఏం చేయగలం అనేది మనందరం కూడా ఆలోచించుకొని ముందుకు సాగితే బాగుంటుంది అనేది ఆయన ఉద్దేశం. దాంట్లో భాగంగా మీ అందరికీ తెలిసిందే, ముఖ్యంగా మన ప్రాంతానికి సంబంధించి, పల్నాడుకి సంబంధించి మనం ముందుకు తీసుకుపోవాల్సింది ఇందాక మనోహర్ గారు మాట్లాడటం అయితే కానీ, అలాగే మనం ఎలక్షన్ సమయంలో చెప్పినవైతే కానీ, పల్నాడుకి సంబంధించి ముఖ్యంగా త్రాగునీరు కానీ సాగునీరు కానీ ఈ సమస్యను మనం అధిగమించాల్సిన అవసరం ఉంది. తప్పకుండా మనం ఈ 5 సంవత్సరాలు అధిగమించడానికి అన్ని ప్రణాళికలు సిద్ధం చేద్దాం. అలాగే వీటన్నిటితో పాటుగా ఆరోగ్యపరంగా ఈరోజు అనౌన్స్ చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం 75,000 మెడికల్ సీట్స్ వచ్చే 5 సంవత్సరాల్లో దేశంలో తీసుకురాబోతా ఉన్నాం. ఒక్క మెడికల్ కాలేజ్ మనం పల్నాడులో తెచ్చుకొని సరిపెట్టడం కాకుండా మరో మెడికల్ కాలేజీని మనం ఇక్కడ ఉన్న నరసరావుపేట గవర్నమెంట్ హాస్పిటల్కి అనుసంధానం చేస్తూ ఇంకో మెడికల్ కాలేజ్ కూడా మనం తెచ్చుకోవచ్చు. ఈ రోజు అనౌన్స్ చేసిన దాన్ని బట్టి తప్పకుండా తెచ్చుకునే దానికి మనం ప్రయత్నం చేద్దాం. వ్యవసాయ పరంగా ఏదైతే మన దగ్గర మన ప్రాంతంలో ఉన్న రైతులు అద్భుతంగా పండిస్తున్నారు, కష్టపడుతున్నారు, చాలా రిస్క్ చేసి మరి పత్తి గాని అలాగే మిరప గాని పండిస్తా ఉన్నారు. వారిని మరింతగా దృఢంగా చేయాలి అంటే ఎటువంటి క్లైమేట్ పరంగా ఎటువంటి అవరోధాలు వచ్చినా గానీ వారికి ఏ విధంగా ఇబ్బందులు జరగకుండా, మార్కెట్లో వచ్చే తక్కువ ప్రైస్లో హెచ్చు తగ్గుల్లో ఎటువంటి ఇబ్బందులు జరగకుండా ముందుకు సాగాలంటే మనం ప్రణాళిక సిద్ధం చేయాల్సిన అవసరం ఉంది. తప్పకుండా వచ్చే 5 సంవత్సరాలు చేస్తామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ.